ఓం శాంతి. 18-1-1979. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. జనవరి 18 స్మృతి దినోత్సవాన్ని సదాకాలిక సమర్థ దినోత్సవంగా జరుపుకునేటందుకు శిక్షణలు. సర్వసమర్థుడైన శివబాబా సదా అమర్భవ యొక్క వరదానమిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు పిల్లలందరూ విశేషంగా సాకార స్మృతిలో, ప్రేమ స్వరూపం యొక్క స్మృతిలో ఎక్కువగా ఉన్నారు. సాకారి నుండి ఆకారిగా బాబా అందరి నయనాలలో ఇమిడి ఉన్నారు. అమృత వేళ నుండి దేశ విదేశీ పిల్లల స్మృతి యొక్క సందేశం వతనంలో వాయుమండలం రూపంలో వ్యాపించి ఉంది. ప్రేమ కన్నీళ్ల రూపీ మాలలు వతనాన్ని అలంకరిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క బిడ్డ బ్రహ్మ బాబా యొక్క ప్రేమలో లవలీనమై ఉన్నారు. నలువైపులా మనస్సు యొక్క ప్రియమైన మాట బాప్దాదా దగ్గరకు చేరుకుంటుంది. ప్రతి ఒక్కరి మనస్సు నుండి బాబా మహిమనే సుందర ఆలాపన వాయిద్యంలా వతనంలో మారుమ్రోగుతూ ఉంది. ప్రతి ఒక్కరి ఆశల దీపం వెలుగుతూ వతనాన్ని ప్రకాశింపజేస్తోంది. బాప్దాదా పిల్లల యొక్క స్నేహాన్ని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. దేశీ మరియు విదేశీ పిల్లలు తమ బుద్ధి యోగము ద్వారా వతనాన్ని కూడా చేరుకున్నారు. బ్రహ్మ బాబా కూడా పిల్లల యొక్క స్నేహ సాగరంలో, పిల్లల యొక్క ప్రేమలో లవలీనమై ఉన్నారు. స్మృతికి బదులిస్తున్నారు. పిల్లలు బాబాను అడుగుతున్నారు, మా అందరికంటే ముందు ఒంటరిగా మీరు వతన్వాసిగా ఎందుకు అయిపోయారు అని. ఎక్కువ మంది పిల్లలలో స్నేహంతో ఇదే ప్రశ్న వస్తుంది. బాబా చెప్పారు, ఏ విధంగా అయితే ఆదిలో స్థాపన కార్యార్థం నిమిత్తం ఒక్కరే అయ్యారు బ్రహ్మబాబా. భగవంతుని టెలిగ్రామ్ ఆదిలో ఒక్కరికే వచ్చింది. సేవార్థం సర్వస్వ త్యాగమూర్తిగా కూడా ఒంటరిగా ఒక్కరే అయ్యారు. దీనిని చూసి పిల్లలు తండ్రిని అనుసరించారు. త్యాగంలో భాగ్యంలో కూడా బాబాయే మొదటి నెంబర్ 1గా నిమిత్తమయ్యారు. అదేవిధంగా ఇప్పుడు అంతిమంలో కూడా పిల్లలను ఉన్నతంగా చేసేటందుకు, అవ్యక్తంగా తయారు చేసేటందుకు బాబానే అవ్యక్త వతనవాసిగా చేయాల్సి వచ్చింది. ఈ సాకార ప్రపంచం కంటే ఉన్నత స్థానమైన అవ్యక్త వతనాన్ని తనదిగా చేసుకున్నారు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, బాబా సమానంగా స్వయాన్ని మరియు సేవను సంపన్నంగా చేయండి. బాబా సమానంగా అవ్యక్త వతన వాసిగా అయిపోండి.
బాప్దాదా ఇప్పుడు కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆలస్యం ఎవరిది? డ్రామాదే ఆలస్యం. డ్రామాలో కూడా నిమిత్త కారకులు ఎవరు? కేవలం ఒక చిన్న విషయాన్ని దృఢ సంకల్ప రూపంతో ధారణ చేస్తే సదాకాలికంగా మిలనం జరుగుతూ ఉంటుంది. ఎలా అయితే ఈరోజు సహజ యోగిగా, నిరంతర యోగిగా ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే స్థితిలో ఉన్నారో, అలాగే అమర్ భవ అనే వరదానిగా అవ్వండి. అప్పుడేమవుతుంది? సదాకాలికంగా వియోగం నుండి వీడ్కోలు లభిస్తుంది మరియు సదా కలయిక యొక్క అభినందనలు వస్తాయి. స్నేహ స్వరూపాన్ని సమాన స్వరూపంలోకి పరివర్తన చేసుకోండి. ఎలా అయితే ఏ ఆత్మతోనైనా స్నేహం ఉంటే ఆ స్నేహ స్వరూపం ఏమిటి అంటే ఆ స్నేహితులకి ఏది ఇష్టమో అదే స్నేహం చేసే వారికి కూడా ఇష్టం అవుతుంది. నడవటంలో, తినటంలో, త్రాగడంలో, ఉండటంలో స్నేహికి ఇష్టమైనట్లుగా ఉంటారు. అదేవిధంగా బాబాకు స్నేహం దేనితో ఉందో తెలుసా? బాబాకు సదా ఏది ఇష్టం? మీ మనస్సుకు నచ్చినట్లుగా కాదు, బాబాకు నచ్చినట్లుగా చేయాలి. సదా ఏ సంకల్పం చేస్తున్నా, ఏ కర్మ చేస్తున్నా మొదట స్నేహి బాబా మనస్సుకి ఇష్టమైన ఆలోచించండి. ఒకవేళ బాబాకి ఇష్టం కాకపోతే ప్రపంచం కూడా ఇష్టపడదు. స్నేహికి ఇష్టమైనట్లు నడవడం ఇది చాలా చిన్న విషయం. ఇంత బదులు సదా ఇవ్వగలుగుతున్నారా? సర్వ సంబంధాల స్నేహికి బదులు ఇవ్వడం కష్టం అనిపిస్తుందా? ఈ స్మృతి దినోత్సవాన్ని సదాకాలిక సమర్థ దినోత్సవంగా జరుపుకోండి. ఇదే సంకల్పం చేయండి, బాబాకు ఏది ఇష్టమో అదే నాకు ఇష్టము అని. సదా బాబాకు ప్రియంగా, లోకానికి ప్రియంగా అవ్వాలి. బలహీనంగా అవ్వటం, సంస్కారాలకు లేదా పరిస్థితులకు వశీభూతం అయిపోవడం, అల్పకాలిక ప్రాప్తినిచ్చే వ్యక్తులు లేదా వైభవాలకు ఆకర్షితులు కావటం, ఈ బలహీనతల రూపీ కలియుగ పర్వతాన్ని ఈ సమర్థ దినోత్సవములో పిల్లలందరూ దృఢ సంకల్పమనే వేలు ఇస్తూ సదాకాలికంగా సమాప్తి చేయండి. అంటే సదాకాలికంగా విజయీగా అవ్వండి. విజయం మీ తిలకము, విజయం మీ కంఠహారము, విజయం మీ జన్మసిద్ధ అధికారం. సదా ఈ సమర్థ స్వరూపంలో ఉండండి. ఇది స్నేహానికి బదులు. బాబా పిల్లలను అడుగుతూ ఉన్నారు. ఏ విధంగా అయితే బ్రహ్మ బాబా జ్ఞానం యొక్క సారాన్ని అంతటినీ స్వయం పిల్లలకిచ్చి తండ్రిని అనుసరించే ధైర్యం ఇచ్చారు. సాకార రూపం ద్వారా అంతిమ అమూల్య మహావాక్యాల బహుమతి ఏదైతే ఇచ్చారో ఆ బహుమతిని స్వరూపంలోకి తీసుకువచ్చారా? లాస్ట్ రోజు చెప్పినటువంటి మాటలు. బహుమతికి బదులుగా బాబాకు స్వరూపంగా చూపించారా? కేవలం మూడు మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని సాకారంలోకి అంటే ఆచరణలోకి తీసుకొచ్చారా?
నిరాకారి, నిర్వికారి, నిరహంకారి, ఈ మూడు శబ్దాలు బ్రహ్మబాబా లాస్ట్ రోజు పలికారు. మనస్సుకు నిరాకారి, నోటి మాటలు నిరహంకారి, కర్మ నిర్వికారి. మనస్సుకు నిరాకారి, వాక్కుకు నిరహంకారి, కర్మకు నిర్వికారి, ఈ శబ్దాలు చెప్పారు. సాకార స్నేహానికి ఫలితం సాకార స్వరూపం. ఈ మూడు మాటల ద్వారానే బాబా కర్మాతీత స్థితి పొందారు. కనుక తండ్రిని అనుసరించండి. సాకార బాబా స్థితి యొక్క స్తంభంగా చూపించారు. స్థితి యొక్క స్తంభం. స్నేహంతోనే స్మృతి స్తంభాన్ని కూడా తయారు చేశారు. అలాగే మీరు కూడా తత్వం అంటే సర్వగుణాల స్తంభంగా అవ్వండి. విశ్వంలో ప్రతి ధర్మం యొక్క ఆత్మలు మిమ్మల్ని ధారణా స్వరూప స్తంభంగా అంగీకరించాలి. విశ్వం ముందు ఆదిపిత సమానంగా శక్తి మరియు శాంతి స్తంభంగా అవ్వండి. పిల్లలు స్నేహ సందేశాన్ని పంపించారు. దానికి బదులుగా బాప్దాదా కూడా స్నేహి పిల్లలందరికీ కోటాను కోట్ల రెట్లు స్నేహం ఇస్తున్నారు. ఇప్పుడు సదా పదమాపదం భాగ్యశాలిగా ఉండండి, మంచిది. ఈ విధంగా బాబా స్మృతి స్వరూపము నుండి సమర్థ స్వరూపులకు, బాబా మనస్సుకి ఇష్టమైన వారిగా అయ్యేవారికి సదా దృఢ సంకల్పము ద్వారా స్వయాన్ని మరియు విశ్వాన్ని సెకండ్లో పరివర్తన చేసేవారికి, సదా విశ్వం ముందు శక్తి మరియు శాంతి యొక్క స్తంభం సమానంగా స్థితులయ్యే వారికి, ఇలా బాప్దాదాకు సమీపంగా ప్రియమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.